చాలా ఓల్డ్ సాంగ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. నేను హమ్మింగ్ ఇస్తాను, సాంగ్ కనిపెట్టండి.
అయ్యో చేపలు.
ఇవన్నీ పనికిరాని చేపలు, చచ్చిపోయాయి చేప. సరే ట్యూన్ ఇస్తున్నాను. ఇట్లా బాగాలేదు, ఇంకో రకంగా ఇస్తా.
ఆ రాగమే మారిపోయింది.
ఇంకా అంతకంటే ఇవ్వలేను, మీరే గెస్ చేయండి కామెంట్లో పెట్టి.
బాగా కన్ఫ్యూజ్ అయ్యారు కదా ఫ్రెండ్స్. కన్ఫ్యూజ్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఫస్ట్ మీరు కన్ఫ్యూజ్ అయ్యామని కమెంట్ పెట్టండి.
ఎస్
చాలా మంది కన్ఫ్యూజ్ అయ్యారు నన్ను ఈ పాటకి.
రియల్లీ వావ్, ఇక్కడ చాలా కాక్రోచ్లు ఉన్నాయి. కాక్రోచ్లు మా భాష అండి. బీచ్కి వచ్చాము భాష సపోర్ట్ తోటి.
భాషాలతో బీచ్ లో ఎంజాయ్.
Hi friends.
మాకు Cameraman భాషనే ఇప్పుడు.
Bye friends.
భాష.
పాపం కొన్ని అయితే అన్న కూడా తీసాడు.
ఎస్
నాని నానమ్మ, నాని నాయనమ్మ.
హాయ్ చెప్పు.
హాయ్. ఓకే, ఈరోజు మేము వెహికల్లో వచ్చాము. వెహికల్ అంటే ఏదో గెస్ చేయండి చూద్దాం. కాక్రోచులు కాక్రోచులు చూసిరా.
ఓకే,
ఇంతకుముందు నీట్గా ఉండదండి ఈ బీచ్, పాడైపోయింది. ఏ బీచ్లో ఉన్నా తెలుసా? చెన్నైలో.
Chennai Marina beach.
కాదండి, నీళ్ళుండే బీచ్ లో ఉన్నాం.
మెరీనా బీచ్ కాదు, మెరీనా బీచ్ ప్రశాంతంగా ఉండదు. చెన్నైలో ఒక బీచ్లో ఉన్నామండి. గెస్ చేయండి ఆ బీచ్. ఇది మాత్రం అన్యాయం అండి, అన్ని గెస్ చేయండి అని చెప్తున్నా. ఓకే ఫ్రెండ్స్,
మీ కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్
పండమ్మ ఈ శారీలో ఎలా ఉందో చెప్పాలి మీరు.
అయ్యింది
రాదమ్మ
ఈ మాటతో ఇంకొకసారి చేయను.
పండు పేరు చెప్పి చెప్పి రాధమ్మ పేరు వచ్చింది.
Bye bye.
చూసారా అండి పండమ్మ మీద ఎంత కుళ్ళుతోటి ఉందో, పేరు చెప్తేనే ఓర్చుకోలేకపోతుందిరా.
ఫుల్ కాదు, ఇంత రాడు వారం నుంచి నాకు చెప్తే
కాకరొత్తులు
షూటింగ్లు చేస్తూ నా పేరు మర్చిపోయావంటే
అక్క అమ్మ అటు వెళ్దాం రా, ఈడ అన్నీ అయ్యే ఉన్నాయి.
చూడండి ఫ్రెండ్స్ ఎంత అన్యాయమో.
బా చేయి నొప్పి వస్తుంది నాకు,
ఇక బీచ్లో వేసేస్తా ఇది.
వద్దు.
ఓకే ఫ్రెండ్స్,
ఓయ్ ఓయ్ షూస్ షూస్.
వావ్.
ఇంతవరకు చాలా ఓపికగా వీడియో చూసిన మీ అందరికీ ధన్యవాదాలు. And once again like, share, comment and do subscribe All Time Music, Radha Ideas and jayan enjoy entertainments.
Bye bye bye.
Keep watching our channels. Bye bye.